అమెరికా ఆర్థికవేత్త, వైట్ హౌస్ మాజీ సలహాదారు పీటర్ నవారో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రష్యా నుంచి భారత్ ముడి చమురు కొనుగోలు ఆపేస్తే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధించిన అదనపు సుంకాలు వెంటనే రద్దవుతాయని స్పష్టం చేశారు. మోదీ పరిణతి చెందిన నాయకుడు అయినప్పటికీ ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావడం లేదని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఉక్రెయిన్పై రష్యా దాడులకు పరోక్షంగా భారత్ కారణమవుతోందని, ఇదే మోదీ యుద్ధమని ఆయన వ్యాఖ్యానించారు. రష్యా చమురు విక్రయాల ద్వారానే పుతిన్ ఉక్రెయిన్పై దాడులు మరింత పెంచుతున్నారని ఆరోపించారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగియాలంటే భారత్ సహకారం అవసరమని పీటర్ నవారో అన్నారు. తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాలు, వరదల ప్రభావం తీవ్రంగా కనిపిస్తోంది. ఈ పరిస్థితులను సమీక్షించేందుకు సీఎం రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ నివాసంలో ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి సీతక్క, చీఫ్ సెక్రటరీతో కలిసి సహాయక చర్యలపై సమీక్ష చేపట్టారు. వరద ప్రభావిత జిల్లాలో ప్రజలకు తక్షణ సహాయం అందించాలని ఆదేశాలు జారీ చేశారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి పెద్దపల్లి, కామారెడ్డి, మెదక్ జిల్లాల్లో వరద ప్రభావిత ప్రాంతాలపై ఏరియల్ సర్వే నిర్వహించారు. సీఎం వెంట మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ కూడా పాల్గొన్నారు.